కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మహాత్మ నగర్ లో పోచమ్మ బోనాలు ఘనంగా జరిగాయి. రెడ్డి సంఘ ఆధ్వర్యంలో బోనాలు నిర్వహించారు. గ్రామంలోని మహిళలందరూ రోజంతా ఉపవాస దీక్షతో నెత్తిన బోనం ఎత్తుకుని డప్పు చప్పులతో శివసత్తుల పూనకాలతో ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకున్నారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా రెడ్డి సంఘం అధ్యక్షులు ఎడ్ల అంజిరెడ్డి మాట్లాడుతూ ఈ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు చల్లంగా ఉండేలా చూడాలని అమ్మవారిని వేడుకున్నారు.
తిమ్మాపూర్ మండల్ మహాత్మానగర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు ఘనంగా పోచమ్మ బోనాలు రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అలాగే అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెడ్డి కుల బాంధవులు అందరూ ఇంటింటికి బోనం సమర్పించి అమ్మవారి కృపకు పాత్రులైనందుకు కృతజ్ఞతలు. ఇలాగే ప్రతి సంవత్సరము అందరూ ఏకంగా ఉండి అమ్మవారికి ఘనంగా పోచమ్మ బోనాలు నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.